నిజంగా కడియం సియర్ గారు పోయిన తర్వాత పార్టీలో జోష్ ఎక్కువ కనబడతా ఉంది కసి ఎక్కువ కనబడతా ఉంది ఆనాడు స్టేషన్ గన్పూర్ ఉప ఎన్నికల్లో నేను పనిచేసినప్పుడు ఎంత ఉత్సాహం కనబడ్డదో ఇలా మీ అందరిలో కూడా ఇలా పార్టీకి ద్రోహం చేసిన ఈ పార్టీకి ద్రోహం చేసిన కడియం శ్రీయరి గారికి గట్టిగా గుణపాఠం చెప్పాలనే కసి ఇలా ప్రతి కార్యకర్తలో కూడా కనబడతా ఉంది ఎందుకంటే ఆయన గారు టికెట్ తీసుకొని మా అందరితో సమావేశాలు పెట్టించి మరి చివరి క్షణంలో ఇలా పార్టీ మారడం అంటే దాన్ని ఏమంటారు ద్రోహమా కాదా ఇలాంటి ద్రోహం చేసిన వాళ్లకు గుణపాఠం చెప్పాలన్నా వద్దా ఎందుకంటే ఆయన టికెట్ అడిగి తన కుమార్తెకు తీసుకొని నువ్వు పార్టీని ఇలా చివరి నిమిషంలో నువ్వు పార్టీ మారడం అంటే మా కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీయడం పార్టీని అవమానపరచడం ఇట్లాంటి వాళ్లకు మరి పార్టీలో ఉండే ప్రతి కార్యకర్త కూడా సీరియస్ గా తీసుకొని తగిన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది శ్రీహరి గారికి ఏం తక్కువ చేసింది పార్టీ నీకు ఉప ముఖ్యమంత్రిగా ఎంపీగా రెండు సార్లు ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా నీకు అవకాశం ఇచ్చింది నిజానికి నువ్వు జీవితాంతం పార్టీకి రుణపడి ఉన్నా కూడా నువ్వు తక్కువే ఎందుకంటే నీకు అన్ని అవకాశాలు ఇలా ఈ పార్టీ కల్పించి మిమ్మల్ని గౌరవించింది ఈ పార్టీ నువ్వే మాట్లాడినావు చాలా సందర్భాల్లో నేను పార్టీ మారేదే లేదు నేను ఈ పార్టీలోనే ఉంటా అని ఎన్నిసార్లు ఇవాళ సీఎన్ గారు చెప్పిండ్రు కొన్ని టీవీ ఇంటర్వ్యూలోనైతే అవసరమైతే రాజకీయాల నుంచి విరమించుకుంట తప్ప నేను పార్టీ మారనని చెప్పినవు మరి అలా ఎందుకు మారినవో సమాధానం చెప్పాల్సిన అవసరం గారి మీద ఉంది నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే మీరెప్పుడు రాజకీయ విలువల గురించి మాట్లాడతారు నైతిక విలువల గురించి మాట్లాడతారు మీరు మాట్లాడే మాటల్లో నిజం ఉంటే ఈ పార్టీ ద్వారా వచ్చిన ఎమ్మెల్యే పదవికి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా నైతిక విలువలు అనేటువంటివి ఉంటే మీరు మాట్లాడే మాటల్లో నిజం ఉంటే ముందు పార్టీ ద్వారా వచ్చిన పదవికి రాజీనామా చేయండి నువ్వు ఈ పార్టీ ద్వారా వచ్చిన పదవి పట్టుకొని అసలు మీరు ఈ వయసులో ఎట్లా కండువా కప్పుకుంటురని నేను అడుగుతా ఉన్నా మీ అందరికీ బానే తెలుసు అసెంబ్లీలో మాట్లాడిండు బయట మాట్లాడిండు సిఆర్ గారు మన తెలంగాణ భవన్ లో పార్లమెంటరీ పార్టీ మీటింగ్ లో కూడా మీరు అందరు విన్నారు ఏమన్నాడు రేవంత్ రెడ్డి గారు సెక్రటరేట్ లో లంక లేవంటుండు ఏమంటుండు లంక బిందెలు సెక్రటరేట్లు ఉంటాయా యాడుంటాయా అన్నాడు లంక బిందర్ ఎవరు వేసుకుతారు ఓ అన్నాడు అర్ధరాత్రి పూట దొంగలు లంక బిందెలు ఎత్తుకుతారు రేవంత్ రెడ్డికి అలవాటు ఉన్నట్టున్నది అని మాట్లాడింది మాట్లాడిండే లేదా సీఆర్ గారు మరి వాళ్ళ ఎవరితో కప్పించుకున్నాడు ఎవరితో కప్పించుకున్నాడు ఎవరితో కప్పించుకున్నాడు నువ్వే అంటివి లంక బిందెలు దొంగ రాత్రిపూట దొంగలు ఎత్తుకుతారు రేవంత్ రెడ్డికి అలవాటు ఉన్నట్టు అంటివి పోయి గాయనతోనే ఖండువాంటివి గింత గింత దిగజారుడు తరం రాజకీయాల్లో ఇంత విలువలు పోయి పదవులు అవసరమా ఒక మనిషికి ఇవాళ దయచేసి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది